అందరికీ నమస్కారం అండి. కొత్త ఫోన్లకి బిగ్ షాక్, తీవ్ర దుఃఖంలో ప్రజలు. ఈ టైటిల్ ఎందుకు పెట్టారంటే, కొత్త ఫోన్ కొనుక్కుందామని ఆతృతంగా, అదేవిధంగా పాత ఫోన్లు అయిపోయిన వాటిని అప్డేట్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే అటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్త రూల్ రావడంతో అందరికి కూడా ఇది ఒక బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఆ విషయాలన్నీ పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కొత్త స్మార్ట్ ఫోన్ల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఒప్పో, వన్ ప్లస్ వంటి ప్రముఖ బ్రాండ్ల మోడల్స్ మరింత ఖరీదైనవిగా మారుతున్నాయి. ఏఐ చిప్పులకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ఫ్లాష్ మెమొరీ చిప్పుల కొరత ఏర్పడటమే దీనికి ప్రధాన కారణం. అంటే ఈ ప్రభావం కేవలం ఫోన్లకే పరిమితం కాదు, స్మార్ట్ టీవీలు వంటి ఇతర ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తుల ధరలు కూడా పెరుగుతున్నాయని చెప్పేసి ఒక ఉదాహరణ. అంటే స్మార్ట్ ఫోన్ కొనాలనుకునే వారికి ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. Oppo, Vivo, Xiaomi, one plus వంటి ప్రముఖ బ్రాండ్లు తమ రాబోయే కొత్త స్మార్ట్ ఫోన్లను గత మోడళ్ల కంటే అధిక ధరలకు విడుదల చేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పటికే మార్కెట్లో ఉన్న ఫోన్ల ధరలు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఏఐ చిప్పులకు డిమాండ్ పెరగడం వలన ఫ్లాష్ మెమొరీ చిప్పుల కొరత ఏర్పడడం. Thank for watching friends.